ఏలూరు జిల్లా Kamavarapukota బీజేపీ పార్టీ ఆఫీసులో Atal Bihari Vajpayee శతజయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. సర్వశిక్ష అభియాన్ కార్యక్రమంలో భాగంగా విద్యా అభివృద్ధి ఎంతగానో జరిగిందని పార్టీ నేతలు అన్నారు.
ఆయన పార్లమెంట్లో ఉండగా ఆయన ప్రసంగానికి ఆ రోజున ప్రతిపక్ష నేత అయిన నెహ్రూ గారు ఏ రోజుకైనా మీరు ప్రధానమంత్రి అవుతారని చెప్పి ఘంటాపథంగా చెప్పడం అంటే మా వాజ్పేయి గారు అంత విలువలతో కూడిన రాజకీయవేత్త. అలాగే మన పివి నరసింహరావు గారు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు విదేశాంగ విధానానికి మా వాజ్పేయి గారిని ఎంపిక చేసి విదేశాంగ విధానాన్ని ఆయనకి అప్పచెప్పి ఆయన మహోన్నతంగా తీసుకొస్తారనే భావనతో ప్రతిపక్ష నేత అయినా సరే ఆయన మన పాకిస్తాను శత్రు దేశమైనా పాకిస్తాన్తో శాంతి ఒప్పందాలు చేసి లాహోర్కి బస్సు యాత్రలో సొంతంగా ఆయన బస్సులో ప్రయాణం చేసి లాహోర్ యాత్రని జయప్రదం చేశారు. అలాగే మన 4 లైన్ రోడ్స్ స్వర్ణ చతుర్ముఖి అని చెప్పి 4 లైన్ రోడ్స్ని ఏర్పాటు చేశారు. అలాగే గ్రామ సడక్ నియోజనంలో ప్రతి గ్రామానికి కనెక్టివిటీ ఉండాలని చెప్పి చిన్న గ్రామానికి గ్రామానికి కనెక్టివిటీ ఉండాలని చెప్పి గ్రామ సడక్ నియోజనంలో రోడ్లను నిర్మించారు. అలాగే మా ఆయన అడుగుజాడల్లో ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా చేశారు అంటే వాజ్పేయి గారి అడుగుజాడలు ఆయన చేసిన మహోన్నతమైన కార్యక్రమాలకు తీసుకుని మేము ఈరోజు జయప్రదంగా చేస్తున్నాం. అలాగే ఈ Kamavarapukota మండలంలో ఈ పార్టీ ఆఫీస్ నందు అందరి కార్యకర్తలు సమక్షంలో శత జయంతి ఉత్సవాలు సంవత్సరం పాటు జరుగుతాయని మా కేంద్ర పార్టీ ఆదేశాలు జారీ చేసిన సందర్భంగా మేము కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని కోరుకుంటున్నాం. అలాగే 100వ శత జయంతి.